శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ, శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని, శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రులు వారు రచింపబడిన శక్తి ద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి 5వ అధ్యాయము ఏరుకోపత్తి లక్షణం నుండి 5వ కందార్థము, క్రమ సంఖ్య 69. సంతోష సంతోషము అంతలోగన వచ్చి పిదప అరుగునెచటికో, ఇంతయ్యున్నది జూచితే ఇంతియసుమి ఎరుక పుట్టు విక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా. ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గము, ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గమందంతట బహువన్నేలగు పడియగు పాడా విక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు 5వ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణము నుండి ఈరోజు మనము 5వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో ఏ విధముగా కొబ్బరి బోండమునందు నీరు తనంతట తానుగా చేరునో ఆ విధంగానే లేని ఎరుక అంతటా నిండియున్న బయలులో తనంతట తానుగా ఏతెంచునో, ఏ విధముగా ఏనుగు తిన్న వెలగపండు నందు గుజ్జు అంతయును హరించుకుపోవునో ఆ విధముగానే ఎరుక బయలును గని అనగా ఆ బయలందు తా లేకుండా పోవును. ఏ విధముగా అంటే ఆ భస్మాసురుడు తన చేతిని తన తలపై ఉంచుకొని భస్మమైపోయినట్ల.
ఆ విధముగానే ఎరుక బయలును ఉండచూచి ఆ బయలందు తనకు మూలము గాని స్థానము గాని లేదని ఎరిగి ఎరుకే తనంతట తానుగా ఆ బయలందు తా లేకుండా పోవును అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఐదవ కందార్థము, క్రమ సంఖ్య 69, సృష్టి విధానము. సంతోష సంతోషము అంతలో గనవచ్చి పిదప నరుగు నెచ్చటికో వింతయున్నది చూచితే ఇంతియే సుమి ఎరుక పుట్టు విక తెలుసుకోరా. సంశయ మేళ ఇది నమ్ము కోరా. ఎంత అని తెలుపుదు ఈ దేవ మార్గమందంతటా బహువన్నలగుపడి అగుపడవిక తెలుసుకోరా. సంశయ మేళ ఇది నమ్ము కోరా. శిష్య,
గురుదేవా,
సంతోష సంతోషము అంటే సంతోషము అసంతోషము రెండు. ఇక్కడ సంతోషము అసంతోషము అనగా సుఖము దుఃఖము, ఈ రెండు ఏకకాలంలో ఒకే సమయంలో అంతలో కనవచ్చి స్వల్ప వ్యవధిలోనే అంతలో కనపడి తోచబడి అప్పిదప ఆ తర్వాత అరుగు నెచ్చటికో మళ్ళీ అంతలోనే లేకపోతున్నాయి, నశించిపోతున్నాయి. ఆ నశించి ఏమైపోతాయో తెలియదు. వింతై ఉన్నది విచారించిన వారికి ఈ సంఘటన ఎంతో విచిత్రముగా ఉండును. అంటే లోకములో ప్రతి మనుజునకు ఒక సమయములో సంతోషము కలగడము, మరి ఒక సమయములో దుఃఖము కలగడము, అంతలోనే ఒక మంచి మాట వినగానే సంతోషము కలగడము, అంతలోనే చెడు వార్త వినగానే దుఃఖము వెంటనే వచ్చుతున్నది. అంటే ఇట్లు కలిగేడు సుఖ దుఃఖములు నిలకడలేక, ఒక క్షణమైనా నిలకడలేక అంతలోనే కనవచ్చి మళ్ళీ అంతలోనే లేకపోవడము ఎంత విచిత్రంగా తెలియబడుతున్నదో చూడు.
ఇంతి యేసుమి ఎరుక పుట్టువిక తెలుసుకోరా. ఎరుక ఉత్పత్తి కూడా ఈ విధముగానే ఉండును, ఈ విధముగా గ్రహించు. అట్లే ఎరుక యొక్క సంగతి కూడా విచారించినచో బహు విచిత్రముగా ఉన్నది, సంశయమేలా? ఇది నమ్ముకోరా, ఎటువంటి సందేహము పడవద్దు. నేను చెప్పిన క్రమము పాటించుము.
అయ్యా.
అనగా ఈ ఉత్పత్తి నాశములు ఈ రెండును విచారించినచో బహు విచిత్రముగానున్నది. ఎంతని తెలుపుదు ఈ దేవ మార్గము నంతట బహువన్నెలు అగుపడి అగుపడవు. అంటే ఎంతగా విడమర్చి చెప్పినా ఈ పరిపూర్ణ భావమునందు అచిత్ర విచిత్రములుగా తోచి లేకపోతున్నవి. అనగా ఈ పరిపూర్ణ బోధ అంటే ఈ దేవ రహస్యమును ఎంతని తెలుపగలను, ఎంతని నువ్వు వినగలవు? అందువలన నేను తెలిపినప్పుడు నీవు విశాలమగు సూక్ష్మ దృష్టితో పరిశీలించిన ఎడల నీకు నీకే తెలియబడును. మృత్యువు లేని మార్గము అంటే తిరిగి పుట్టని మార్గము. ఈ బోధయందు సంశయము లేకుండగా నమ్ముము. అందులో కనపడి అందులోనే లేకపోయే ఎరుక యందు ఎంత మాత్రము భ్రమపడవద్దు, నమ్మొద్దు, నమ్మకు. కిం భగ్నామి చ కిం గత్వా కిం గృహ్ణామి కరోతి కం కిం శృణోమి చ కిం దృష్ట్వా క్వ గచ్చామి త్వా మస్తినా. ఈ విధముగా విచారించి చూచిన ఎడలా ఈ లోకములో నిన్ను బంధించినది లేదు, విడిచిపెట్టినది లేదు, ఏ దానిని తీసుకొనున్నది లేదు, ఏది చేయదగునది లేదు.
ఏమీ వినునదియూ లేదు, ఏమి చూచినది లేదు, ఎక్కడకు పోవలసినది లేదు. నిజముగా నిన్ను నీవు సద్గురు దృష్టితో చూచుకొనిన ఎడలా అసలు నీవే లేకనే పోతున్నావు కదా. ఈ భూమండలమున సమస్త రాజులను అధ్యయించిన చక్రవర్తికి ఇతర శత్రువుల భయం లేనట్లు అట్లునే నిజగురు కటాక్షము వలన ఈ పరిపూర్ణ బోధను చక్కగా ఎరిగిన వారికి ఇక జనన మరణములు, సుఖ దుఃఖములు, బంధ మోక్షములు, ఈ పాప పుణ్యములు, ఇంకా స్వర్గ నరకములు, ఈ సుకృత దుష్కృతములు, ఆగామి సంచిత ప్రారబ్ధములు మొదలగు చతుర్బాధలు ఏమీ ఉండవు. ఎందుకు? తానే లేడు గనుక. ఇక తనను బంధించినవి బాధించినవి ఏమీ లేవు. ఏమీయూ లేక యథేచ్ఛగా తనకు తానుగా ఉండి లేకపోవును. అయ్యో ఇల్లు ఇంత చిన్నపోయినది అంటుంటారు. ఆ ఇంట్లో పెండ్లి పేరంటాలు అయినప్పుడు ఆ కలకల నవ్వి ఈ వేళ చావగానే చనిపోయినదా? కనుక వారి యొక్క మనోవికారమే. కాబట్టి అంధకారమని అన్నారే కానీ విచారించి చూస్తే అది రాను లేదు, పోను లేదు. ఈవేళ వివాహం జరిగితే ఇంట్లో శుభకార్యము జరిగినప్పుడు కలకల నవ్వి చావగానే చిన్నపోతుందా? అంత నా యొక్క మనోవికారమే. తన కలిమి ఇంద్రభోగము తన లేమియు సకల లోక దారిద్ర్యంబున్ తన చావు యుగమురు కృంగుట తను వలచిన సతియురంబ తథ్యము సుమతి అన్నారు పండితా శివారాధ్యుల స్వామి వారు శిరోమణిలో. తద్విధంగా మనకు ఈ కందార్థ భావాన్ని అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.